మాతృపీఠౌ అత్యోసు నాతిమానితః భవంతి సంపదం దైవీం అభిజాతస్య భారత. Bhavyasri, I am studying in class second A1. అన్నదానం ఆకలి తీరిస్తే, అక్షర జ్ఞానం అజ్ఞానాన్ని తొలగిస్తుంది. భారతః. Thank you.
Is Baby Abhikshika. I'm from third class. శ్లోకం: న కాంక్షే విజయం కృష్ణ న చ రాజ్యం సుఖాని చ కిం నో రాజ్యేన గోవింద కిం భోగైర్జీవితేన వా. భావం: ఓ కృష్ణ, నాకు విజయములు కానీ, రాజ్యములు కానీ, సుఖములు కానీ అక్కరే లేదు. గోవింద, ఈ రాజ్యము వలన గాని, భోగముల వలన గాని, ఈ జీవితము వలన గాని ప్రయోజనమేమి? Thank you.
చూపించు, కంటిన్యూ కంటిన్యూ 30 సెకండ్లు, 30 సెకండ్లు.
రెండు నిమిషాలు.
ఈరోజు శ్రీ సరస్వతి విద్యామందిర్ పాఠశాలలో శ్రీకృష్ణాష్టమి కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది.
శ్రీకృష్ణాష్టమి రోజు అంటే శ్రీకృష్ణుడు జన్మించిన రోజు. విష్ణుమూర్తి యొక్క దశావతారాలలో శ్రీకృష్ణుడిది ఎనిమిదవ అవతారంగా చెప్పవచ్చు. కృష్ణ అవతారంలో దుష్ట శిక్షణ, శిష్ట రక్షణ చేయడం కోసం అతను ఎనిమిదవ అవతారంగా భూమిపై అవతరించడం జరిగింది. దశావతారాలలో శ్రీకృష్ణ అవతారం ఒక ప్రత్యేకమైనదిగా చెప్పుకోవచ్చు. శ్రీకృష్ణుడు దేవకి వసుదేవులకు జన్మించడం జరిగింది. అతను జన్మించిన తర్వాత మరి వసుదేవుడు శ్రీకృష్ణుని తీసుకెళ్ళి యమునా నది దాటి మరి రేపల్లిలో యశోద నంద దంపతులకు అప్పచెప్పడం జరిగింది. మరి శ్రీకృష్ణుడు అనేక మంది రాక్షసులను కూడా సంహరించడం జరిగింది. అదేవిధంగా మహాభారతంలో తీసుకున్నట్లయితే శ్రీకృష్ణుడు పాండవుల పక్షాన నిలిచి, ధర్మంగా నిలిచి, పాండవులు సహకరించి మహాభారతంలో పాండవులు విజయం సాధించే విధంగా అతను తోడ్పడడం జరిగింది. అట్లాగే శ్రీకృష్ణుడు అనేక లీలలను కూడా ప్రదర్శించాడు. శ్రీకృష్ణుడు చిన్నప్పుడు వెన్న దొంగ చేసేవాడు. ఈ వెన్న దొంగ కూడా ఒక అర్థము మరి చెప్పడం జరిగింది. వెన్న అంటే అది జ్ఞానంగా చెప్పుకోవచ్చు, మరి కుండలు అజ్ఞానంగా చెప్పుకుంటాం. అజ్ఞానమైన కుండలను బద్దలు కొట్టి జ్ఞానాన్ని వెన్నని మరి ప్రజలకు అందించడానికి అతను ప్రయత్నం చేశాడని చెప్పుకోవచ్చు. అట్లాగే గోపికలు కూడా యమునా నది నుండి నీటిని తీసుకువచ్చే సందర్భంలో అతను ఆ కుండలకు రాళ్లతో మరి పగలగొట్టేవాడు. ఇందులో కూడా మన ఇతిహాసాలు ఒక అర్థం చెప్తున్నాయి. మరి కుండలు అనేది మానవ శరీరంగా చెప్పుకుంటే అందులో నీరు మాత్రం అహంకారంగా చెప్పుకుంటాం. ఆ కుండలు పగలగొట్టినప్పుడు అక్కడ నీరు అనేది మనిషి శరీరం పైన పడుతుంది. అంటే మనిషిలో ఉన్న అహంకారం తొలగి వాళ్ళకు విముక్తి లభిస్తుందని చెప్పేసి మన ఇతిహాసాలు చెప్తుంటాయి. అట్లాగే శ్రీకృష్ణుడు మొత్తము ప్రపంచానికి గురువు, వందే జగద్గురువుగా చెప్పుకుంటాం. అతను గురువులకు గురువుగా చెప్పుకోవడం జరుగుతుంది. మరి ఈ విధంగా మా పాఠశాలలో ప్రతి సంవత్సరం కూడా ఈ శ్రీకృష్ణాష్టమి కార్యక్రమం నిర్వహించుకుంటున్నాం. గౌరవ తల్లిదండ్రులు అందరూ కూడా వాళ్ళ పిల్లల్ని ఎంతో శ్రమించి ఇంత వర్షం పడ్డా లెక్క చేయకుండా తమ పిల్లలని గోపిక అండ్ శ్రీకృష్ణ వేషధారణలో వాళ్ళ పాఠశాలకు తీసుకురావడం జరిగింది. ఆ తల్లిదండ్రులకు మరియు విద్యార్థులకు వేదికపై ఆహ్వానించి వారికి మెమోంటోలు బహుకరించడం జరిగింది. అదేవిధంగా ఆ తర్వాత ఉట్టి పగలగొట్టే కార్యక్రమాన్ని తీసుకున్నట్లయితే ఒకవైపు గోపికలు ఉట్టిని లాగుతుంటే మరొక వైపు శ్రీకృష్ణుడు ఉట్టిని పగలగొట్టే కార్యక్రమం మరి ప్రజలందరినీ కూడా కనువిందు చేయడం జరిగింది. కాబట్టి అదేవిధంగా మా పాఠశాలలో ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నప్పుడు మరి ఆ కృష్ణుడు కూడా కరుణించి మరి వర్షాన్ని కూడా కురిపిస్తున్నారు. ఈ వర్షం రైతులకు ఎంతో మేలు చేస్తుందని ఈ సందర్భంగా మేము ఆ కృష్ణ పరమాత్ముడికి మరి ధన్యవాదాలు తెలియజేస్తూ మరి ప్రపంచంలోని ప్రజలందరూ కూడా బాగుండాలని, ఎలాంటి ప్రకృతి వైపరీత్యాలు సంభవించకుండా ఉండాలని మనస్ఫూర్తిగా ఆ కృష్ణ భగవాన్ని ప్రార్థిస్తున్నాం. జై హింద్, జై శ్రీకృష్ణ.